ముప్పై ఆరు వేల రూపాయల భారం నెల నెలా కొంత వినియోగదారులు మేసి వేదేసి వాటిని వసూలు చేస్తారట. అంతేకాదు, ఇప్పుడున్న పద్ధతి ఏమిటంటే నెల రోజులు మనం కరెంట్ కాల్చుకున్న తర్వాత మనకు బిల్లు ఇస్తారు. పది రోజులు పదిహేను రోజులు వాయిదా ఇచ్చి గడువు ఇచ్చి బిల్లు కట్టమంటారు. కట్టకపోతే అప్పుడు కనెక్షన్ కట్ చేస్తారు. ఇప్పుడు పరిస్థితి అట్ట కాదు. మనం ఫోన్ని రీఛార్జ్ చేసుకున్నట్లు ముందుగానే వెయ్యి రూపాయలు ఐదు వందలు కట్టి ఫోన్ మీటర్ కూడా రీఛార్జ్ చేసుకోవాలి. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా కరెంట్ కట్ అయిపోయింది. అప్పుడు మళ్ళా పరిగెత్తి మనం రీఛార్జ్ చేసుకోవాలి. ఇది ఎంత దుర్మార్గకరమైంది. ఈరోజు ఈ విధానాన్ని తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండగా తీవ్రంగా వ్యతిరేకించారు కదా, హైకోర్టుకి వెళ్ళి కేసేశారు కదా, మరలా అదే పద్ధతిని మీరు ఇక్కడ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే పద్ధతిని అమలు చేస్తే రేపు జగన్కు పట్టిన పరిస్థితి మీకు కూడా పట్టిద్ది. ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రోజు భారాలను వేయటానికి సిద్ధపడింది. భవిష్యత్తులో ఇంకా కొన్ని వేల కోట్ల రూపాయలు వేస్తారు. అందుకని ఈ విధానాన్ని మార్చండి అని చెప్పేసి మనం అడుగుతున్నాం. ఇవాళ వ్యవసాయానికి కూడా ఆ మీటర్లు బిగించబోతున్నారు, ఎస్సీ ఎస్టీలకు కూడా ఆ మీటర్లు బిగించబోతున్నారు. చివరికి ఇప్పుడు వాళ్ళు ఏం చెబుతున్నారంటే, మేము మీరు కాల్చుకునే అమౌంట్ మీరు బిల్లు కట్టండి, మేము మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తారట. గతంలో మన గ్యాస్ కూడా ఇదే చెప్పారు, ఇదిగో వెయ్యి రూపాయలు మీరు ముందు కట్టండి, మేము తర్వాత మీ అకౌంట్లో డబ్బులు వేస్తా ఉన్నారు. చివరికి అకౌంట్లో డబ్బులు వేస్తున్నారా? దాని గురించి జనం కూడా ఆలోచించడం మర్చిపోయారు. ఇప్పుడు ఎంత పడుతున్నాయి అకౌంట్లో? ప్రారంభంలో రెండు వందలు మూడు వందలు వేసుకుంటా వచ్చారు. ఇవాళ పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు మన అకౌంట్లో పడుతున్నాయి. ఇవాళ ఎనిమిది వందలు ఏడు వందల రూపాయలు పెట్టి మనం గ్యాస్ కొనుక్కోవాల్సి వస్తుంది. అంటే ఈ నేరుగా అకౌంట్లకి వేసేటువంటి పరిస్థితి అనేటువంటి దుర్మార్గకరమైంది. అందుకని వ్యవసాయానికి ఉచిత విద్యుత్ అమలు చేయాలంటే మీరు ఈ మీటర్లు బిగించకూడదు. దళితులకి, గిరిజనులకి, బలహీన వర్గాలకి రాయితీ మీద ఇస్తున్నారంటే మీరు ఈ మీటర్లు పెట్టకూడదు. అందుకనే ఈ విద్యుత్ మీటర్లని, స్మార్ట్ మీటర్లని, ట్రూఅప్ ఛార్జీల్ని వెంటనే కనుక వెనక్కి తీసుకోకపోతే ప్రజలకు పెద్ద షాక్ కొట్టిద్ది. ఆ షాక్ మీకు కూడా కొట్టిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ విధంగా రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. మీ మీద ప్రజలు అనేక నమ్మకాలు పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయొద్దు. ఈ రోజు కేంద్రంతో పోట్లాడి ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు సేకరించండి. తిరుపతిలో లడ్డులు అవి కలిసినా ఈ కలిసినా అని కాదు, ఈ రాష్ట్రంలో మౌలిక సమస్యలు ఏమున్నాయో వాటి మీద దృష్టి పెట్టండి, నిరుద్యోగం మీద దృష్టి పెట్టండి, ధరల పెరుగుదల మీద దృష్టి పెట్టండి, రాష్ట్ర అభివృద్ధి కోసం దృష్టి పెట్టండి అని చెప్పేసి సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం. ఈ రోజు ప్రజలు అప్పటికే ప్రభుత్వం మీద అనుమానాలు మొదలవుతున్నాయి. ఈ పద్ధతి సరైంది కాదు. మీరు ప్రజల సమస్యల్ని పరిష్కరించడం కోసం అవసరమైనటువంటి ప్రయత్నాలు చేయండి, కానీ అదనంగా భారాలు వేయటం కోసం కాదు ఈ రాష్ట్ర ప్రజలు మీకు అధికారాన్ని అప్పచెప్పింది అని చెప్పేసి మేము హెచ్చరిస్తూ, ఈ విధానాలను వెనక్కి తీసుకోవాలి. లేకుంటే సిపిఎం పార్టీ రానున్నటువంటి రోజుల్లో ప్రజల్ని చైతన్యపరుస్తుంది. అంతా ప్రజా సంఘాలని, వ్యక్తుల్ని, శక్తుల్ని అన్నింటినీ కూడగట్టి ఒక బలమైనటువంటి పోరాటాన్ని సిపిఎం పార్టీ నిర్మిస్తుంది అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. గతంలో తెలుసు, బషీర్బాగ్ పోరాటం జరిగింది. ఆ సందర్భంగా కరెంట్ ఛార్జీల్లో ముగ్గురు వీరులు అమరులయ్యారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు షాక్ కొట్టింది. మరలా అదే పద్ధతి మీరు తిరిగి తీసుకురాదలుచుకున్నారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఎప్పటికైనా ఈ విధానాల్ని వెనక్కి తీసుకుంటానికి ఇది హెచ్చరిక. ఈ ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ విధానాల్ని వెనక్కి తీసుకోకపోతే, ట్రూఅప్ ఛార్జీల్ని రద్దు చేయకపోతే, స్మార్ట్ మీటర్ని వెనక్కి తీసుకోకపోతే దీన్ని మరింతగా ముందుకు తీసుకెళ్ళటానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులకి, మీడియా మిత్రులకి, చుట్టుపక్కల ఉన్నటువంటి సోదరి సోదరులందరూ కూడా సిపిఎం పార్టీ బాపట్ల జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.
వస్తువుల ధరలు తగ్గించాలి, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలి, నిత్యావసర వస్తువుల ధరలు రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లను తగ్గించాలి, నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలి, అధిక ధరలను తగ్గించాలి, అధిక ధరలను తగ్గించాలి, అధిక ధరలను వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, వర్ధిల్లాలి సిపిఎం పార్టీ.
తగ్గించాలి, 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 రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, తగ్గించాలి, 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ రోజున రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అనేక ఇబ్బందుల్లో ప్రజలు ఉన్నారు. ఆ సమస్యలు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఈ సమస్యల మీద సిపిఎం పార్టీ ప్రజాపోరు నడుపుతుంది. ఈ సమస్యలు కనుక రాబోయే రోజుల్లో పరిష్కరించకపోతే ఈ పెద్ద ఎత్తున ప్రజల్ని, ప్రజా సంఘాలని కూడగట్టి రాష్ట్ర ధర్నాలు చేస్తామని చెప్పేసి సిపిఎం పార్టీగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు మిత్రులు. పరిష్కరించాలి,
పరిష్కరించాలి ప్రజా సమస్యలను,
పరిష్కరించాలి,
పరిష్కరించాలి,
అరికట్టాలి అధిక ధరలను,
అరికట్టాలి,
అరికట్టాలి,
అరికట్టాలి అధిక ధరలను, అరికట్టాలి అధిక ధరలను.
అరికట్టాలి, అరికట్టాలి,
అరికట్టాలి.
ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
నలుగురు చాలండి, నలుగురు రండి. ఎక్కువైతే మన ఫోటో.
శ్రీలంకలో గతంలో వీళ్ళ భూములు సిపిఐ గారు స్థలాలు వెళ్ళారు. వీళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించి ఇళ్ల స్థలాలు ఆల్టర్నేటివ్ చూపించి వాటిని తీసేయమని చెప్పారు. అప్పుడు ఆర్డీఓ గారు కూడా ఆ సైట్ విజిట్ చేశారు, ఎంఆర్ఓ గారు విజిట్ చేశారు. సరే, ఇప్పుడు వాళ్ళు మారిపోయారు. మారిపోయినా మీకు ఇచ్చిన అర్జీలు ఇవన్నీ ఉంటాయి. అందుకని ఒకసారి వాటిని పరిశీలన చేసి వాళ్ళకి వేరే చోట స్థలాలు ఇవ్వండి, లేదా ఆ స్థలం మీరు ఇవ్వదగింది అయితే కట్టాలి.
పది పదిహేను సంవత్సరాలు బట్టి అక్కడే ఉంటుంది. ఇది వీళ్ళు ఎక్స్పీరియన్స్ వాళ్ళ సమస్య ప్రత్యేకంగా
చూడమ్మా. ఓకే.
ఇది మేము సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా ఈ విద్యుత్ ఛార్జీలు, పెట్రోలు, డీజిల్, మహిళల మీద అత్యాచారాలు, వీటికి ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని అరికట్టాలి అని చెప్పేసి, అట్లనే కొన్ని లోకల్ ఇష్యూస్ ఇది రోడ్డు వేసి సిపిఎం పార్టీ టౌన్ కమిటీగా
మూడు పోయినా ఐదు వందల నలభై చిల్లర ఉండాలా? మూడు వందల చిల్లర ఉందా? అన్ని పోయినాయా? కట్ అయినాయా?
ఇప్పుడు.
మా పాంప్లెట్.
కనగతున్నాయి కానీ చిల్లర మనం పెడితే.